అసెంబ్లీలో మొన్న బాలకృష్ణ గారు వ్యాఖ్యలు చేశారు కదా సార్, దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అతను ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదండి.
హ్మ్.
అతను యాక్చువల్గా మెంటల్ సర్టిఫికేట్ తీసుకుని అతను కేసుల నుంచి తప్పించుకున్నాడండి. ఇప్పుడు అతను అసెంబ్లీలో కూడా వెళ్ళే అర్హత లేదండి.
హ్మ్.
మెంటల్గా ఉన్న అతను అసెంబ్లీకి ఎలా వెళ్తారండి? అతను ఏం మాట్లాడతాడో తెలదు, మ్యాన్షన్ హౌస్ పక్కన పెట్టుకుంటాడు.
హ్మ్.
అతని గురించి మనం మాట్లాడే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. అంత మించి ఏమీ చెప్పలేము ఆయనకి. ఆయన మెంటల్ కండిషన్ బాగోదండి. అతను ఏం మాట్లాడతాడో ఆయనకి తెలియదు. లేడీస్ని ఏమంటాడండి, మీరు అన్నారంటే తప్పుగా అనుకోకండి, ముద్దన్నా పెట్టాలి కడుపునే చేయాలి అంటాడు ఆయన.
హ్మ్.
అతని గురించి మనం చాలా తక్కువ మాట్లాడుకోవాలి. అతను రాజకీయాలకి పనిచేయడండి ఆయన.
హ్మ్.
ఆ సినిమాల్లో కంటే ఏదో డైలాగులు ఎవడో రాస్తారు, ఏదో చెప్తాడు కానీ డూబులు పెట్టి అది చేస్తారు కానీ అతను రియల్గా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా తడబడుతూనే మాట్లాడతాడు.
హ్మ్.
అతనికి మెంటల్ కండిషన్ బాగోదండి. వాళ్ళ నాన్నగారు వారసత్వం అతనికి రాలేదండి. అతను మీరైనా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్కే వచ్చిందా ఆ వారసత్వం.
హ్మ్.
అతను మనం అంత సీరియస్గా తీసుకోక్కర్లేదు. చిరంజీవి గారు అంటే హుందాగా ఉంటారండి. చిరంజీవి గారు వెళ్ళి జగన్ గారిని కలిశారు, ఆయన హుందాగా రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్.
జగన్ గారిని ఆయన స్వాగతించారు, ఈయన ఆయన స్వాగతించారు. రేట్లు సినిమా టికెట్లు తగ్గించారు. సినిమా రోజులు ఆ రోజులు తగ్గించి అది తగ్గించి పెంచారు మళ్ళీ జగన్ గారు కలవడం వల్ల.
హ్మ్.
ఈరోజు కూడా బాలకృష్ణ గారు మాట్లాడడం వల్ల ఇది సినీ ఇండస్ట్రీకే మా ఆయన మచ్చగా మారుద్దని. ఎందుకంటే అది ఆయన పక్కన దుర్గేష్ గారిని కూడా విమర్శిస్తున్నారు. ఆయన ఆడు ఈడు ఆడెవడు ఈడెవడు అని మాట్లాడుతున్నాడు ఆయన.
హ్మ్.
అది కరెక్ట్ కాదండి.
హ్మ్.
ఇప్పుడు ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు అతను హుందాగా ఉండాలి, అంతేగాని పెద్ద మనుషుల్ని రాజకీయ చిరంజీవి అంటే మెగాస్టార్, అతను ఇతను సమాన ఉద్యోగి అయినా కానీ అతను ఎలా ఉండాలని హుందాగా మాట్లాడాలి, అంతే తప్ప అతని నోటికొచ్చింది మాట్లాడేసి అతన్ని కించపరిచి ఇలా మాట్లాడడం అనేది చాలా తప్పు అని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
హ్మ్. ఆ, అవును సార్. హ్మ్. దీనిపై డిప్యూటీ స్పీకర్ ఏం మాట్లాడలేదు సార్, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అంటే ఇతను కుమట్ ఏంటంటే కూటమిలో ఉన్నాడు కదండి, అందుకని ఎవరు మాట్లాడలేకపోతున్నారు.
హ్మ్.
అసలు యాక్చువల్గా దీనికి ముందుగా స్పందించవలసింది ఎవరంటే డిప్యూటీ స్పీకర్ కాదండి, పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి.
డిప్యూటీ హ్మ్. హ్మ్.
వాళ్ళ అన్నయ్య గారిని అన్నందుకు ఎవరు స్పందించాలండి? పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. రాజకీయాలు ముఖ్యమా అండి, బంధుత్వాలు ముఖ్యమా? రాజకీయాల కోసం ఏమైనా తాకట్టు పెట్టేస్తారండి. ఇవాళ రాజకీయాలు అంత వరస్ట్ ఏమీ లేదండి. ఇవాళ వచ్చింది అందరూ కూడా ఈవీఎంల మీద ఇవి మీద నడుస్తున్నాయి రాజకీయాలు.
హ్మ్.
మన ఓటు మనం ఎవరికి వేస్తాం మనకే తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామండి. మీరు వేసిన ఓటు మీకు ఎవరికి వెళ్ళిందో మీకే తెలియదండి. అది అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం.
హ్మ్.
రాజకీయాలు అనేది భ్రష్టు పట్టించేశారండి. రాజకీయాలు అనేది మనం ఓటు వేసినా దాని వాల్యూ లేకుండా చేశారు కనుక మనం ఏంటంటే బ్యాలెట్ పేపరే కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.